దానికి ఒక ప్రభుత్వం అని ఏం లేదు అనుకోవడానికి లేదేమో.
ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు నేను అంటోంది అదే, రెండు వేల పద్నాలుగు తర్వాత నుండి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయ బానిసత్వం చేయక తప్పట్లేదు వ్యవస్థలకి.
హ్మ్. ఎ అవును.
అది ఏ వ్యవస్థ అయినా ప్రభుత్వ యంత్రాంగాలన్నీ కూడా బానిసత్వం చేయాల్సి వస్తుంది, చట్టాలను పక్కన పెట్టాల్సి వస్తుంది, రాజ్యాంగాన్ని పక్కన పెట్టాల్సి వస్తుంది, వ్యక్తుల కోసం పనిచేయాల్సి వస్తుంది, రాజకీయం కోసం పనిచేయాల్సి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దాని పర్యవసానం ఇది
హ్మ్. కానీ ఇలా ఇలాగే పోతే రాజకీయ పగలకు, రాజకీయ ప్రతీకారాలకు మధ్యలో అధికారులు బలవరా సార్?
అవుతున్నారు కదా. ఇప్పుడు వాళ్ళందరూ తిరగబడే రోజు వస్తుందా అంటే రాదు.
హ్మ్.
ఎందుకు? మాకు లైమ్ లైట్ పొజిషన్ కావాలా, మెయిన్ పొజిషన్ కావాలా, లేదా ఆర్థిక వనరులు ఉన్నటువంటి పొజిషన్ కావాలని వాళ్ళు కూడా ఆశించినంత వరకు మార్పు రాదు. లేదా ఒకప్పుడు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు దాకా చంద్రబాబు తరహా ఆలోచన ధోరణి వస్తే రాజకీయాలకు అతీతంగా పనిచేయాలి అధికారులు అనేటటువంటి ధోరణి వస్తే పర్ఫెక్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు రావాలంటే పాలకుల యొక్క ఆలోచన ఆ రూట్లో ఉండాలి.
హ్మ్.
రాజకీయాలకు అతీతంగా సిన్సియర్గా పనిచేసేటటువంటి స్వేచ్ఛ అధికార యంత్రాంగానికి ఇవ్వడం.
హ్మ్.
అది ఇప్పుడు వస్తుందని అనుకున్నాం, కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ తంతు చూస్తుంటే మళ్ళీ ఈ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అప్పుడు ఎక్కడ దాంట్లో నైపుణ్యత వచ్చినట్టు, నిజాయితీ వచ్చినట్టు?
హ్మ్. కానీ ఫైనల్ గా ఈ కేసులో ఇంకా మరికొంతమంది ఐపీఎస్ అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళ మీద కూడా వేటు తప్పదు అనే ప్రచారం అయితే గట్టిగా జరుగుతోంది. ఆ లిస్ట్ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు అనేది. వాళ్ళందరికీ థ్రెట్ ఏనండి ఇప్పుడు అనుకోవాలా ఇంకా?
ఈ కేసు అని కాదు, ఏదో ఒక థ్రెట్ ఉంటుంది.
హ్మ్.
ఈ పదహారు మందిని ఎవరినైతే మొన్న అటాచ్ చేశారో డీజీపీ ఆఫీస్కి, వాళ్ళందరి మీదన ఏదో ఒక రకమైన వేటు వేసేటటువంటిది, లేదా వాళ్ళలో ఎవరన్నా సరెండర్ అయ్యి jagan కి వ్యతిరేకంగా ఏమన్నా చెప్తే వాళ్ళు ఇట్లా చేయించారు మా చేత అట్లానే ఏమన్నా చెప్తే దాన్ని బేస్ చేసుకుని అప్పుడు ఆ ప్రభుత్వం మీద కేసులు పెట్టేటట్టు వీళ్ళని వదిలేటట్టు ఏమైనా చేస్తారని చూడాలి.
హ్మ్. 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 విశాల్ గున్ని నోరు విప్పిన తర్వాతే వీళ్ళ మీద సస్పెన్షన్ వేటు పడింది అనేది రాజకీయ నాయకులు దీని వెనక ఉన్నారు అనేది కూడా ఒక ఐపీఎస్ అధికారి చెప్పే అవకాశం ఉంటుందా?
విశాల్ గున్ని చెప్పారని ఎవరన్నారు?
ఆంధ్రజ్యోతి వెర్షన్ అంతా అదే కదా సార్. పాపం పండిందని వాళ్ళు రాసిన కథనం అంతా అదే కదా.
దొరకలేదని కదా, దొరికారని చెప్పి ఆయన ఎవరు రాలేదని కదా చెప్తోంది, ఎవరు రాలేదని కదా ఇప్పటిదాకా విచారణకి ఈయన దొరికారా నేనా?
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు చెప్తే చేశాను అని విశాల్ గున్ని చెప్పారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, jagan చెప్పారని పిఎస్ఆర్.
అవును అవును. ఉమ్.